హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది మన ఉత్తరాంధ్ర శబరిమల అనమాట. ఈ ఆలయం ఎంతమంది తెలుసు అయితే కామెంట్ చేయండి, అలానే వచ్చారో లేదో చెప్పండి. Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాం అనమాట. అలానే ప్రజెంట్ అయితే మనం అయ్యప్ప స్వామి కోవిల్కి వెళ్తున్నాం. అలాగే కాదు, ఆర్ఆర్బి ఎగ్జామ్కి అయితే వచ్చాను. ప్రజెంట్ పెందుర్తి చిన్న ముసిరివాడలో అయితే ఎగ్జామ్. ఆఫ్టర్ వీడియోలు తీసుకోవడమే మన పని. ప్రజెంట్ అయితే నేను ఆనందపురం దగ్గర ఉన్నాను. ఇంక వెళ్ళిపోవడం ఆనందపురం ఫ్లైఓవర్ నుంచి అనకాపల్లి రూట్ డైరెక్ట్గా పెందుర్తి, పెందుర్తి నుంచి చిన్న ముసిరివాడ. ఇక్కడ ఆనందపురం దగ్గర అయితే మనం పెందుర్తి అనకాపల్లి రూట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే లోకల్లోకి వెళ్ళిపోతే ట్రాఫిక్ అనేది బీభత్సంగా ఉంటుంది. లోకల్ నుంచి వెళ్ళడం చాలా కష్టం. ఎవరైనా చిన్న ముసిరివాడ ఎగ్జామ్కి వస్తేనే కూడా పెందుర్తి టర్నింగ్ తీసుకుంటే సేఫ్గా బేగ అయితే వెళ్ళిపోతాం. అలానే నో ట్రాఫిక్ అనమాట. అండ్ ఇప్పుడు మనం టెంపుల్ అనేది తీస్తూ అలానే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి. అండ్ ఇప్పుడు టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. బైక్స్కి అయితే టోల్ ప్లాజా ఉండదు, అందరికీ తెలిసిందే. ఆటోలు కూడా ఉండవాలండి. ఈ హైవే అనేది చాలా స్పీడ్ అండ్ హైవే అనమాట. చాలా డేంజరస్ హైవే కూడా ఇదే, అనకాపల్లి హైవే అంటారు దీన్ని. ఇప్పుడు టోల్ ప్లాజా దాటేగానే మనకి ఇంకో 2 km డిస్టెన్స్లో అయితే పెందుర్తి టర్నింగ్ అయితే వస్తుంది. ముందుగానే మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అది వన్స్ మిస్ అయ్యామా చాలా లాంగ్ అయితే వెళ్ళిపోతాం, 10 or 6 km. ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర శబరిమలగా పిలుచుకుంటున్న అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. చూడండి, పెందుర్తి టర్నింగ్ అయితే ముందు ఫ్లైఓవర్ ముందరనే ఉంటుంది సైడు. అది టర్నింగ్ తీసుకుంటే బెటర్, లేదనుకుంటే 10 or 12 km దాటిన తర్వాత మనకి టర్నింగ్ ఉంటుంది, చాలా లాంగ్ వెళ్ళిపోతాం. చాలా జాగ్రత్తగా రండి. చూడండి, మళ్ళీ గుర్రాలపాలెం అనే టర్నింగ్ ఉంటుంది, అటు సైడ్ వెళ్ళకండి. పెందుర్తి అనేది స్ట్రైట్ అండ్ లెఫ్ట్ వస్తుంది. స్ట్రైట్ అండ్ లెఫ్ట్లో ఇక్కడే అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే అనకాపల్లి అరకు వెళ్ళే రూట్ వస్తుంది మనకి. లేదు లెఫ్ట్లో తీసుకుంటే డైరెక్ట్ మనం పెందుర్తి వెళ్ళిపోతాం అనమాట. చాలా బాగుంటుంది ఇవి. అలానే ఈ శబరిమల అనేది మనకి ఇప్పుడు అయ్యప్ప స్వాములు దీక్ష చేస్తారు కదా, వాళ్ళు శబరిమల వెళ్ళలేని వాళ్ళు అయితే ఎక్కడైతే సోమవారం మొక్కుబడులు అయితే తీర్చుకుంటారనమాట. ఫైనల్లీ మనమైతే ఆంధ్ర శబరిమలకి అయితే వచ్చేసాం. అదే ఉత్తరాంధ్ర శబరిమల. ఉత్తరాంధ్ర అంటే మన 4 రాష్ట్రాలు కలిపి ఉత్తరాంధ్ర కింద అయితే ఉంటుంది. అదే మన విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, ఇవన్నీ ఉత్తరాంధ్ర డిస్ట్రిక్ట్ అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఉత్తరాంధ్రకి ఇదే అయ్యప్ప స్వామి ఆలయం శబరిమలగా పిలుచుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ నేను అడిగితే నైట్ అయితే వీడియో తీసుకుంటే అయితే పర్మిషన్ ఇచ్చారు. ఇంతలో మనం ఎగ్జామ్కి వెళ్ళేసి వచ్చేసాం. చూడండి, ఎక్కడైతే మకర జ్యోతి అనేది 14వ తారీఖు, అదే మన పండగ టైంలో అయితే ఇక్కడ మకర జ్యోతి వెలిగిస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అయితే చూపించారు వీడియోస్, అది నేను ఎలా అయినా కవర్ చేస్తాను అనమాట మకర జ్యోతికి వచ్చి. అలానే మీరు పెందుర్తి అలానే అనకాపల్లి ఆ రూట్లో ఎల్లుంటే మాత్రం ఈ విజిటింగ్ అయితే చేయండి. అదే సోమవారం అయితే దర్శించుకోండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అనమాట ఆలయం. అదే నైట్ వస్తే వేరే లెవెల్. అలానే 8:30 లోపే రావాలి, ఎందుకంటే 8:30 ఆఫ్టర్ అయితే సోమవారం టెంపుల్ అయితే క్లోజ్ చేసేస్తారు ఇక్కడ.
చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నైట్ విజువల్స్ అనేవి స్వామివారి టెంపుల్ మీద వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ ముందుగా మన సాయిగాడు అయితే శివలింగానికి అయితే పూజ చేసి, అలానే మెట్లు చూస్తున్నారు కదా, ఈ బంగారు మెట్లు అనేది ఓన్లీ విడుముడులు టైంలోనైతే ఓపెన్ చేస్తారు. సైడ్ నుంచి అయితే మనకు వే ఉంటుంది, అది మనం తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఓన్లీ స్వాముల కోసమే అనమాట ఈ మెట్లని విడుముడి సమయంలో. అలానే చెప్పాను కదా, మకర జ్యోతి వెలిగించే టైంలోనే ఇది ఎంట్రీ. ఇప్పుడు నార్మల్ ఎంట్రీ. అలానే ఇక్కడ ఫోటో షూట్స్ అయితే బ్యాన్ చేశారు, ఎందుకంటే వెడ్డింగ్ షూట్స్ గట్రా చాలామంది తీసుకుంటారు కదా టెంపుల్. ఆ మైండ్ సెట్ అయితే ఇక్కడికి వద్దు, ఎక్కడైతే అవన్నీ క్లోజ్ చేస్తారంట. వాళ్ళకి విజిటింగ్లో అడిగాను. చాలా అద్భుతమైన ఆలయం అనమాట, ఎవరు మిస్ అవ్వకండి. డిలీట్ చేసి చూసారు కదా, అద్భుతమైన ఆలయం అనమాట. ఇప్పుడైతే మన అయ్యప్ప స్వామివారిని అయితే మనం ఇప్పుడు దర్శించుకోవడానికి వెళ్తున్నాం. చాలా స్వాములు అయితే వస్తుంటారనమాట ఈ ఆలయంకి. అలానే అన్నదానం కూడా ఉంటుంది స్వాములకి, ప్రతిరోజు ఉంటుందని అయితే చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఇప్పుడైతే స్వామివారి దర్శనం చేసుకున్నాం. స్వామివారు చూడండి దీపాల కాంతులో ఎంత వైభవంగా ఉన్నారంటే అది కనుల్లో చాలా అనమాట, అంత వైభవంగా అయితే స్వామివారు కనిపిస్తారు. ఈ విజిటింగ్ ప్లేస్ అనేది మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది, 8:30 వరకు కూడా ఉంటుంది. దర్శించుకోవాలనుకుంటే ఎర్లీగా రావాలన్నమాట, లేదు ఏమాత్రం డిలే అయినా సరే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనం. అలా స్వామివారి దర్శనం అయిపోయినాక కొంచెం మన తల మీదకైతే చూస్తే మాత్రం స్వామివారి చరిత్ర అయితే ఇక్కడ మనకి చూపించారనమాట. చూడండి అయ్యప్ప స్వామి ఎలా శబరిమలకి వెళ్ళారు, జ్యోతి అయ్యారు, ప్రతిదీ ఇక్కడ ఉంటుంది అనమాట. పుట్టుక నుంచి సోమవారు కొండ మీద స్థిరపడినంత వరకు ప్రతిదీ ఇక్కడైతే హిస్టరీగా అయితే పెట్టడం అయితే జరిగింది. చాలా అద్భుతమైన ఆలయం అనమాట ఇది. ఎవరూ మిస్ అవ్వకండి. నాకైతే ఇది మన ఆంధ్ర శబరిమల కింద అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరైతే ఎలా అనుకున్నారైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే ఈ టెంపుల్కి వెళ్ళారైతే మాత్రం వెళ్ళామని అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా తక్కువ మందికి అయితే తెలుసు. ఇది ఎంతమంది వరకు రీచ్ అవుతుంది అనేది మన మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయానికి ఎంతమంది వచ్చారో అయితే మాత్రం మర్చిపోకండి. రాని వాళ్ళు అయితే ఒకసారైనా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి అనమాట. అండ్ మీ సపోర్ట్ అయితే నాతో ఎప్పుడూ ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. జై హింద్ ఫ్రెండ్స్, ఉంటాను.